నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాలు ప్రకారం జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు రేపటి సమాజ నిర్మాతలైన యువత డ్రగ్ మహమ్మారి బారిన పడకుండా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని యువతకు డ్రగ్స్ నిర్మూలనకై అన్ని శాఖలకు చెందిన అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు విద్యాలయాల వద్ద వంద మీటర్ల సెంటర్లు ఉండటానికి వీలు లేదని అధికారులు సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు గంజాయి సాగు అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని అధికారులకు సూచించారు రైతులు ఎవరైనా గంజాయి సాగు చేసినా అంతర్ పంటగా వేసినా సంబంధిత రైతుల భూమిని జప్తు చేయడం జరుగుతుందని అన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేశం

దానిలా ఆ ప్రాసెస్ కూడా చేస్తే ఈ మధ్య పుల్కల్లో కూడా పత్తి పంటలో అంతర్ పంటగా వేయడం జరిగింది పుల్కల్ పిఎస్ లిమిట్స్లో సో ఐ రిక్వెస్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ టు ఫ్రమ్ యువర్ సైడ్ మీ దగ్గర నుండి మీకు చెప్పాను సో మీరు ఏ రూల్ అగ్రికల్చర్ ఎక్స్ట్రెషన్ ఆఫీసర్స్ ఎప్పుడైతే వెళ్తారో ప్లీజ్ గోయింగ్ టు ద డీటెయిల్స్ అది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఆయన సాగు చేస్తున్నాడు సో సో పది పదిహేను సెకండ్ టైం దట్ వి ప్రీవియస్ ఎవరైతే ఉన్నారో దెన్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో ప్లీజ్ డీటెయిల్స్ విత్ అస్ స్కూల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మ్యామ్ ఇంతకు ముందు డిస్కస్ చేసినట్టు ఏ ప్రోగ్రామ్ చేసినా ప్లీజ్ ఇంక్లూడ్ ద లోకల్ అండ్ దోకల్ ఎందుకంటే ఐ రిక్వెస్ట్ డి ఎనీ ప్రోగ్రామ్ యూ కండక్ట్ యూ టెల్ అస్ ఇన్ బిఫోర్ ఈ వీక్ లో ఏం చేస్తున్నామని చెప్తే కాలేజ్ కాలేజెస్ ఈ డిగ్రీ కాలేజెస్ లో వాళ్ళని స్ట్రెంగ్ చేయాలి అలానే ప్రహరీ క్లబ్స్ అని డిఓ ఆధ్వర్యంలో ఏవైతే ఉన్నారో స్టూడెంట్స్ అందరు కూడా ఈ అవేర్నెస్ యాక్టివిటీస్ క్రియేట్ చేయండి ఆ హెల్ప్ లైన్ నెంబర్ విస్తృతంగా ప్రచారం చేయించండి దట్ ఎక్కడ ఎవరు కంప్లైంట్ ఉన్నా కూడా అనానమస్ కంప్లైంట్స్ అయితే నన్ను వీ విల్ టు ద ఎంక్వైరీ సో ఈ హెల్ప్ లైన్ నెంబర్ కూడా పబ్లిష్ చేయండి అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సప్లై మీద వీ హ్యావ్ టు గ్యాదర్ మోర్ ఇంటెలిజెన్స్ ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి ఎక్కడ సప్లై అవుతున్నాయి అనేది బేస్డ్ ఆన్ దట్ వీ హ్యావ్ టు క్రాక్ డౌన్ ఆన్ సచ్ యూనిట్స్ Um, so within this month, uh, we expect a uh, uh, very uh, intensive awareness can campaigns happening because it will cut the students' center in the, room, the academic year. the freshers, they could just drop it until the because while uh, world uh, they should not uh, start the substance abuse or fall under these uh, uh, bad habits. so freshers uh, and that could we will uh, take up awareness activities so anything else from many of the